శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. Welcome to our channel puratana vignanam. ఈరోజు మన వీడియోలో పరివర్తిని ఏకాదశి వేళ ద్వాదశ రాసుల వారు కొన్ని వస్తువులను దానం చేస్తే ప్రతి సమస్య తొలగిపోతుందంట. ఈ సందర్భంగా ఏ రాశి వారు ఏమి దానం చేస్తే శుభ ఫలితాలు వస్తాయనే పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ క్యాలెండర్ ప్రకారం ప్రతి ఏడాది భాద్రపద మాసం శుక్లపక్షంలో ఏర్పడే ఏకాదశిని పరివర్తిని ఏకాదశి, పద్మ ఏకాదశి, వామన ఏకాదశి అని అంటారు. ఈ నేపథ్యంలో ఈ ఏడాది మూడు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు బుధవారం రోజున పరివర్తిని ఏకాదశి వచ్చింది. అంతేకాదు, ఈ ఏకాదశి వేళ చతుర్మాసం కారణంగా శ్రీ మహావిష్ణువు కూడా యోగ నిద్రలో ఉంటారు. ఈ పవిత్రమైన రోజున దాన ధర్మాలు చేయడానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఇదిలా ఉండగా జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఏ రాశివారు ఏ ఏ వస్తువులను దానం చేస్తే శ్రీ మహావిష్ణువు అనుగ్రహం పొందుతారు, సమస్యల నుంచి విముక్తి పొందుతారనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. మేషరాశి. మేషరాశి వారు పరివర్తిని ఏకాదశి వేళ ఎరుపు రంగు పండ్లు, పువ్వులు లేదా బట్టలు తదితర వాటిని దానం చేయాలి. ఇలా చేయడం వలన శ్రీ విష్ణువు అనుగ్రహం పొందుతారు. వృషభ రాశి. వృషభ రాశి వారు పరివర్తిని ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు అనుగ్రహం పొందడానికి పేదలకు మీ శక్తి సామర్థ్యాల మేరకు పాలు, మజ్జిగ, లస్సీ తదితర వాటిని దానం చెయ్యాలి. మిథున రాశి. మిథున రాశి వారు పద్మ ఏకాదశి వేళ ఆకుపచ్చ రంగు వస్తువులను దానం చెయ్యాలి. అలాగే గోశాలకు వెళ్ళి పచ్చని గడ్డిని దానం చేయవచ్చు. వివాహిత మహిళలు ఆకుపచ్చ రంగు గాజులను దానం చెయ్యాలి. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు పరివర్తిని ఏకాదశి వేళ బియ్యం, చక్కెర, మిఠాయి, పాలు, తెల్లని స్వీట్లు, తెల్లని దుస్తులు, తెల్లని వస్తువులను దానం చేయాలి. ఇలా చేయడం వల్ల ఆర్థిక సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. సింహరాశి. సింహరాశి వారు పరివర్తిని ఏకాదశి వేళ ఎర్రని పప్పు, బెల్లం, తేనె తదితర వస్తువులను దానం చేయాలి. కన్యారాశి. కన్యారాశి వారు ఏకాదశి వేళ ఆకుపచ్చ బట్టలు, ఆకుపచ్చని రంగులో ఉండే పండ్లు లేదా కూరగాయలు దానం చెయ్యాలి. తులారాశి. తులారాశి వారు శ్రీ మహావిష్ణువు ఆశీస్సులు పొందడానికి పరివర్తిని ఏకాదశి వేళ పేదలకు ఆహార ధాన్యాలు దానం చెయ్యాలి. మీ శక్తి సామర్థ్యాల మేరకు వెండిని కూడా దానం చేయవచ్చు. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారు పరివర్తన ఏకాదశి వేళ ఎరుపు రంగు వస్త్రాలను దానం చేయడం వల్ల శుభ ఫలితాలు వస్తాయి. ధనస్సు రాశి. ధనస్సు రాశి వారికి దేవగురువు అధిపతిగా ఉంటాడు కాబట్టి పరివర్తిని ఏకాదశి వేళ పసుపు రంగులో ఉండే పండ్లు, గంధం వంటి వాటిని దానం చెయ్యాలి. మకర రాశి. మకర రాశి వారు పరివర్తిని ఏకాదశి వేళ ఆకలితో ఉన్నవారికి, పేదలకు అన్నదానం చెయ్యాలి. మీ శక్తి సామర్థ్యం మేరకు దుప్పట్లు లేదా బట్టలు దానం చెయ్యాలి. కుంభరాశి. కుంభరాశి వారు పరివర్తిని ఏకాదశి వేళ తమ శక్తి సామర్థ్యం మేరకు డబ్బు, పండ్లు, ఆహారం తదితర వాటిని దానం చేయవచ్చు. మీనరాశి. మీనరాశి వారు విష్ణువు అనుగ్రహం పొందడానికి పరివర్తిని ఏకాదశి వేళ పండ్లు లేదా లడ్డు దానం చేయాలి. చూశారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.